ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. రామం రాక్షసవంశనాశకరం రాకేందు బింబాననం రక్షోరిం రఘువంశవర్ధనకరం రక్తాధరం రాఘవం రాధాయాత్మనివాసినం రవినిభం రమ్యం రమానాయకం రంధ్రాంతర్గతశేషసాయనమహం రామం భజే తారకం. శ్రీ రాధాకృష్ణ Ramayanam లో నాల్గవ భాగం అయోధ్యాకాండ. మూడవ భాగంలో శ్రీరాముని వనవాస ప్రయాణం, శ్రీరాముడు గుహుణ్ణి కలుసుకోవటం, Rama వనవాసంలో సాధనా మర్మాలేమిటో తెలుసుకున్నాం. ఇక నాల్గవ భాగం అయోధ్యాకాండ. ఇందులో శ్రీరాముని వనవాస ప్రయాణం, సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటుట, Rama వనవాసంలో సాధనా మర్మాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రాముని ప్రయాణాన్ని గురించి శృంగిబేరపుర నాయకుడు గుహుడు నావలను సిద్ధం చేశాడు. జటలను ధరించిన Rama లక్ష్మణులు సీతమ్మను మొదట పడవనెక్కించారు. తరువాత తాము పడవను ఎక్కారు. సుమంత్రుని Ayodhya కు పొమ్మన్నాడు రాఘవుడు. భరతుని పిలిపించి రాజ్యాన్ని అప్పగించమన్నాడు. రాజు లేని రాజ్యానికి భద్రత లేదన్నాడు. గుహుని వద్దకు సెలవు తీసుకున్నాడు గూఢాత్ముడు రాఘవుడు. Ayodhya కు దూరంగా రాముణ్ణి తీసుకొని పోతున్నానను బాధతో ముందుకు కదిలింది నావ. తమ వనవాస కాలము ఎటువంటి ఆటంకాలు లేక సాగేటట్లు చూడమని గంగను ప్రార్థించింది సీతమ్మ. తిరుగు ప్రయాణంలో మొక్కులు చెల్లిస్తానన్నది. పడవ గంగానది ఆవలి తీరాన్ని చేరింది. సీత Rama లక్ష్మణులు పడవ నుండి దిగారు. శూన్యమైన పడవ వెనుతిరిగింది. ప్రస్తుతం మిగిలింది ముగ్గురే ముగ్గురు: రాముడు, సీత, లక్ష్మణుడు. మరోసారి రాముడు తమ్ముణ్ణి Ayodhya కు పొమ్మంటాడు. అది కౌసల్యమాత రక్షణ కొరకు.
నచ సీతా త్వయాహీన న చాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలన్మత్స్య వివోద్ధృతౌ నహి తాతం న శత్రుఘ్నం న సుమిత్రాం పరంతప ద్రష్టుమిచ్చేయమద్యాహం స్వర్గం వాపి త్వయా వినా. రాముడు లేక సీత లేక లక్ష్మణుడుండడు. దశరథుడు గాని శత్రుఘ్నుడు గాని నాకు అక్కర్లేదు. కడకు కన్నతల్లియగు సుమిత్రను కూడా చూడాలి అన్న కోరిక కూడా లేదంటాడు లక్ష్మణుడు. నీటిని విడిచిపెట్టి చేప ఏ రకంగా బ్రతకలేదో రాముణ్ణి విడిచి లక్ష్మణుడు ఉండడు, ఉండలేడు. రాముడు లేని స్వర్గం కూడా నరకమే అని తేల్చి చెప్పాడు సౌమిత్రి. కన్న పుత్రుని మనసును తెలిసిన సుమిత్ర రాముని వెంట నడిచినప్పుడు చూస్తూ నిలబడింది. పైపెచ్చు ప్రోత్సహించింది కూడా. అందుకే సుమిత్ర యోగిని. ఇక లాభం లేదనుకున్నాడు. తమ్ముని పట్టుదలను, భక్తి విశ్వాసాలను మనసులోనే మెచ్చుకున్నాడు రామయ్య. తన భక్తుల గొప్పతనాన్ని లోకానికి చాటుటకే ఈ నటన. దారి తెన్నులేని అరణ్యం, పరిచయం లేని ప్రాంతం, అడవులలో రాళ్ళు, రప్పలు, ముళ్ళు, దారి తెన్ను లేని మార్గాలు. అలా మార్గాన్ని సరిచేసుకుంటూ సరిచూచుకుంటూ ముందుకు పోవాలి అంటూ జాగ్రత్తలు చెప్పాడు రామయ్య. అంతేకాదు, సీత రక్షణ కూడా మన బాధ్యతే అంటాడు సర్వరక్షకుడు. సీతకు రక్షణగా ముందు భాగాన నడవమన్నాడు లక్ష్మణుని. మీ ఇద్దరినీ రక్షిస్తూ మీ వెంట నడుస్తానన్నాడు కరుణామయుడు. అనగా లక్ష్మణుని వెనుక సీతమ్మ, ఆమె వెనుక రామయ్య అనేది వరుస. Ayodhya ను వదిలిన సీతారామ లక్ష్మణులు గంగను దాటారు, అడవులను చేరారు. దీనిలోని సాధనా మర్మాలను తెలుసుకుందాం. శరీరమే Ayodhya. శరీరమునకు సంబంధించిన వారు తల్లులు, తండ్రులు, సేవకులు. వీరిపై చూపించే అభిమానం, మమతనే అనురాగం అంటారు. మనవారిని అభిమానించటం ధర్మమే. మితిమీరినప్పుడు అది వ్యామోహంగా మారుతుంది. అదే తామస గుణం, బాధను కలుగజేస్తుంది. దానిని విడిచిపెట్టుటే Ayodhya విడచి తమసా నదీ తీరానికి చేరటం. ఇక యోగ భాషలో కర్మయోగాన్ని దాటటం. అప్పుడే సాధకుడు నిశ్చయమైన ధ్యానాన్ని పొందుతాడు. దాన్నే వైరాగ్యం అంటారు. శరీరంలో ఉన్న జీవం అన్నది ఆత్మ అనియు, దానిని తెలుసుకొనుట ముఖ్యమనియు అర్థం చేసుకొనుటే జ్ఞానం.
గచ్చతీతి గంగా, పయనించేది సదా కదులుతూ ఉండేది గంగ. కాలో గచ్చతి, ఏ ఒక్కరి కొరకు నిలవదు కదా. సదా పయనించే కాలం, కాలం మార్పునకు కారణం. రాముడు ప్రస్తుతం సాధకుడు. తన వెంట శ్రద్ధ అంటే లక్ష్మణుడు, మహామాయ ప్రకృతి స్వరూపం సీత వీరిద్దరూ ఉన్నారు. శ్రద్ధతో ప్రకృతిని గమనిస్తూ ప్రకృతితో కలిగే మార్పులను అర్థం చేసుకుంటూ దానికి అనుగుణంగా అభ్యాసం చేయుటే రామ లక్ష్మణులు గంగాతీరం వెంబటి ప్రయాణం చేయటం. ఆనందాంశ భావాన్ని విడిచిపెట్టకుండా, అనగా మరువకుండా ప్రకృతి భావాలను గమనిస్తూ ఉండటమే సాధన. దీని ఫలితమే శృంగబేరీపురమును చేరుట. శరీరము యొక్క అగ్రభాగమే శృంగబేరీపురం, అదే శిరస్సు. యోగమును అనుసరించి అచ్చటనున్న చక్రం సహస్రారం, అది పరమాత్మ స్థానం, అంటే సంపూర్ణ జ్ఞానం. మలినం లేని జ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకొనుటే శృంగబేరీపురాన్ని చేరటం. దానికి రాజు నిషాదరాజు గుహుడు. నితరాం సాధః నిషాదః. గు అంటే అంధకారం, హ అంటే హరించేవాడు, వాడే గుహుడు. సాధకుడు ప్రకృతి నియమాలను అనుసరించి, అనగా సర్వం ఖల్విదం బ్రహ్మ, సమస్తము పరమాత్మమయము అను దృఢమైన భావనకు వచ్చినప్పుడు అజ్ఞానమంతా నశించిపోతుంది, మనస్సు నిర్మలపడుతుంది. అది ఏ శృంగబేరపురం. ఏ కొద్ది అజ్ఞానమున్నను జ్ఞాన స్పర్శ చేత అది అంతయు నశిస్తుంది. అదే రాముడు గుహుని ఆలింగనం చేసుకోవటం. అందుకే రాముడు Ayodhya లో నారచీరలను మాత్రమే ధరించినాడు. శృంగబేరీపురంలో జటాధారిగా మారాడు. అదే సంపూర్ణ సన్యాసం. ధర్మము సత్వగుణానికి సంబంధించింది. సాధనా విషయంలో ఆటంకంగా మారుతుంది. ధర్మమునకు కాలానికి పరస్పర సంబంధం ఉన్నది. ధర్మం కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది, స్థలాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. దానిని సూచించేదే గంగానది. త్వం హి త్రిపథగా దేవి బ్రహ్మలోకం సమీక్షసే భార్యా చోదధిరాజస్య లోకేస్మిన్ సంప్రదృశ్యసే సా త్వం దేవి నమస్యామి ప్రశంసామి చ శోభనే. స్వర్గ మర్త్య పాతాళలోకాల గుండా ప్రవహించేదానివి, సముద్రుని పట్టపురాణియగు గంగాదేవి నీకు నమస్కారం అన్నది సీతమ్మ.
త్రిపథ అంటే మూడు మార్గాల గుండా ప్రవహిస్తుంది. అవే స్వర్గలోకం, మానవలోకం, పాతాళలోకం. వేదాంతం పరంగా త్రి అనగా మూడు, కాలాలు మూడు, గుణాలు మూడు, లోకాలు మూడు. భూతకాలం అంటే జరిగినది, వర్తమానం అంటే జరుగుతూ ఉండేది, భవిష్యత్తు అంటే జరగబోవున్నది. ఇవన్నీ గంగకు సంబంధించినవి. సత్వం అంటే బ్రహ్మలోకం, రాజసం అంటే భూలోకం, తామసం అంటే పాతాళం. వీటి మొత్తమునే త్రిపుటి అంటారు వేదాంతులు. ఇవన్నీ ధర్మానికి సంబంధించినవి. వీటిని కూడా అధిగమించటమే గంగానదిని దాటటం. ఎటువంటి మనోభావాలకు తావు ఇయ్యకుండా ఆత్మయే నేను, సంపూర్ణ ఆనంద స్వరూపమే నేను అను జ్ఞానంతో ఉండుటయే గుణాతీతం, కాలాతీతం. తల్లిదండ్రులను అభిమానించటం, ప్రజల ఎడ దయ చూపటం అన్నవి ధర్మబద్ధమగు రాగబంధాలు. వీటిని కర్తృతాభావంతో భావించినప్పుడు సంగత్వం ఉండదు. దీనికి తోడు తాను పరమాత్మ అంశమను జ్ఞానమును మరవకూడదు. అదే నిర్మల జ్ఞానం. దీనినే రామకృష్ణ పరమహంస పడవ నీటిలో ఉండవచ్చు, పడవలో నీరు ఉండరాదు అన్నారు. నిర్మల జ్ఞానమును మరువక ఉండు స్థాయికి రూపమే సీతారామ లక్ష్మణులు గంగను దాటటం. దాటించినవాడు గుహుడు, జ్ఞానానికి రూపం. నిశ్చితము నిర్మలమైన జ్ఞానమును పొందటమే రామ లక్ష్మణ సీతలు అరణ్యంలో కాలు పెట్టటం. రణము లేనిది అరణ్యం, అది నిశ్చల స్థితికి రూపం. మనోవికారాలు లేనిది నిశ్చల స్థితి. అవశ్యం రక్షణం కార్యమదృష్టే విజనే వనే అగ్రతో గచ్చ సౌమిత్రే సీతా త్వామనుగచ్చతు. జనం లేనిది అరణ్యం. సీతకు ముందు భాగమున లక్ష్మణుని నడవమన్నాడు. వారిద్దరి వెనుక తాను నడుస్తానన్నాడు రాఘవుడు. మనోభావాలు, మనస్సులో ఎటువంటి ఆలోచనలు లేకపోవటమే జనం లేని అరణ్యం. అక్కడ ఉండేది శూన్యం. శూన్యంలో ఏవైనా చేరవచ్చు, ఏదైనా ఆక్రమించనూ వచ్చు. కావున జాగ్రత్త అవసరం. అదే మనస్సును గమనించుటలో సాధకునికి జాగ్రత్త అవసరం. సాధకుడు మనస్సు ఖాళీగా ఉంది పర్వాలేదు అనుకోవటం చాలా పొరపాటు. ఇటువంటి భావన ప్రమాదకరం కూడా. జ్ఞానాన్ని దోచుకోవాలని, జ్ఞానాన్ని దాచాలని దుష్టభావాలు నిరంతరం కాచుకుని ఉంటాయి. వాటిని గమనించటమే యోగం, రక్షణ కూడా. లక్ష్మణుడు సీతకు ముందు భాగాన నడువుగా వారిద్దరి వెనుక రామయ్య అనే వరుసలో Rama ప్రయాణాన్ని వివరించాడు వాల్మీకి మహర్షి. జ్ఞానము అజ్ఞానాలను వేరువేరుగా అనుభవానికి తెచ్చుకోవటమే ఈ సాధన. సినిమా హాల్లో కూర్చొని తెరపై హావభావాలను చూచి నిజమనుకుని స్పందించటమే అజ్ఞానం. అట్లు స్పందించకుండా ఇవి తెరపై కనపడు బొమ్మలు, వాటి కదలికలు మాత్రమే, నిజమెంత మాత్రమూ కాదని నిర్వికారంగా ఉండుటయే జ్ఞానం. ఇక్కడ జ్ఞానం కూర్చొని ఉంది, అజ్ఞానం తెరపై ఉంది.
శరీరంలోని జీవుడు నేను ఆనందాంశ అంటే ఆత్మ అని సంభావిస్తూ అనుభవానికి తెచ్చుకుంటూ ఆత్మగుణ భావాలను ఒక నీడగా భావిస్తూ తనకన్నా అంటే శరీరం కన్నా వేరుగా ఉంది అనుకుంటాడు. అదే ఆత్మకు ప్రతిరూపం. మన ఫోటోను మనమే చూడటం, దానినే వేదాంత భాషలో ప్రత్యగాత్మ, ఆత్మకు మారుగా నిలిచిన రూపం. అతడే లక్ష్మణుడు, అతడే శ్రద్ధ కూడా. సీతమ్మ ప్రకృతి మాయా స్వరూపం. స్వచ్ఛమైన జ్ఞానం సాధకునికి బోధపడకుండా చేస్తూ ఉంటుంది. అర్థమైనట్లే ఉంటుంది, కానీ అర్థం కాదు. మరోసారి తీవ్రంగా గమనిస్తే కానీ అర్థమవుతుంది, అనుభవానికి తోస్తుంది. ఇది మహామాయ సీత యొక్క ప్రభావం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShreeRam, జై Hanuman.